ఓం ఐం హ్రీం శ్రీం శ్రీం ఐం గ్లం ఐం నమో భగవతి వర్తాలి వర్తాలి వారహి వారహమోకి వారహమోకి అంతే అంతిని నమః. రూంతే రూందిని నమః. జంబే జంబిని నమః. మోహే మోహిని నమః. స్తంభే స్తంభిని నమః. సర్వదుష్ట సర్వదుష్ట స్తంభనం కురు కురు శీఘ్రామం వశ్యం ఐం క్లం తహ ఇతః తహ తహ అస్త్రయ ఫట్ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లం ఐం నమో వర్తాలి వర్తాలి వారహి వారహమోహి వారహమోహి అంతే అంతిని నమః. రుంతే రుందిని నమః. జంబే జంబిని నమః. మోహే మోహిని నమః. స్తంభే స్తంభిని నమః. సర్వదుష్ట సర్వదుష్ట స్తంభనం కురు కురు శ్రీగ్రామవస్యం ఐం క్లం తహ ఇతః తహ తహ హుం అస్త్రాయ. వారాహి మూల మంత్రాన్ని ప్రతిరోజు మూడు సార్లు లేదా ఇరవై ఒక సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించవలసిన శక్తివంతమైన మంత్రం. వారాహి ఆశీర్వాదం కోరుకునేవారు నలభై ఎనిమిది రోజులు నిరంతరం సాధన చేయాలి. దానిమ్మ పండ్లు మరియు అన్నం భక్తులు నైవేద్యంగా సమర్పిస్తారు.